మీ Theosophical Society మీ ప్రవేశం ఎలా జరిగింది మేడం? అండ్ ఏది ఇన్స్పైర్ ఏది ఇన్స్పైర్ చేసింది అలా సొసైటీలోకి రావడానికి?
సీక్రెట్ నేను ఎందులోకి వెళ్ళడానికి ఇష్టపడేదాన్ని కాదు మేడం, ఏ సొసైటీలోకి. చాలా మంది వాళ్ళ దాంట్లో కలపాలని ట్రై చేసినా నేను ఎక్కడా పరిమితం అవ్వాలని నాకు ఉండేది కాదు. అయితే దివ్యజ్ఞాన సమాజం నుంచి మాకు చిన్నప్పటి నుంచి తెలుసు నాయన, నాకెందుకో చిన్న వయసు నుంచి ఇంగ్లీష్ ఇష్టం వల్ల ఆరు నేను తెలుగు మీడియంలో చదివినా నాకు ఇంగ్లీష్ బాగా వచ్చింది. అందువల్ల తర్వాత ఆధ్యాత్మికంగా నా స్థితి అది ఆయన తెలుసుకుని, అమ్మ నువ్వైతే ఆ సీక్రెట్ డాక్ట్రిన్ అనే గ్రంథాన్ని బోధపరచగలవు, నువ్వు వచ్చి అక్కడ మేము అక్కడికి మాకు బోధపరచన్నాడు. సరే, హెల్ప్ అంటే నాకు చాలా ఇష్టం. చిన్నప్పుడు కూడా ఒక్క హెల్ప్ చేయకపోతే ఆ రోజు నాకు భోజనం చేసినట్టు ఉండేది కాదు. సో ఆ వాళ్ళకి హెల్ప్ చేయాలి, ఆ పుస్తకం చదివి వాళ్ళకి బోధపరచాలని వెళ్తే ఆ పుస్తకం ఇంటికి ఇవ్వమన్నారు. సరే అని చెప్పి అక్కడ ఉంటే నాకు చిన్నప్పటి నుంచి ఆస్తమా ఉండేది, ఆ రోజు చాలా కష్టమైంది. అప్పుడు ఇంటికి తీసుకెళ్ళి చదువుతానంటే, ఇంటికి తీసుకెళ్ళాలంటే నువ్వు మెంబర్ అవ్వాలన్నారు అక్కడ ప్రెసిడెంట్ గారు. అప్పుడు నేను మెంబర్ అవుతూ చెప్పిన ఉపన్యాసం ఏమిటంటే, ఏ రోజైతే దివ్యజ్ఞాన సమాజం నా స్వేచ్ఛ స్వాతంత్రాలకు అడ్డు తగులుతుందో ఆ రోజు నిర్దాక్షిణ్యంగా, అంటే నాలో ఉన్న సత్యం ప్రకటించడానికి అడ్డు తగులుతుందో ఆ రోజు నిర్దాక్షిణ్యంగా దివ్యజ్ఞాన సమాజం వదిలేస్తానని చెప్పాను. అయితే అలాంటి పరిస్థితి ఒకనాడు వచ్చింది. అందరూ దివ్యజ్ఞాన పరంగా అంటారు, ఏమిటి దివ్యజ్ఞానం నాకు అర్థం కాని పరిస్థితిలో అడయారులో ఉండగా అక్కడ భోజనశాల ఎదురుగుండా ఒక మర్రి చెట్టు కింద కూర్చున్నాను. అప్పుడు ఒక ఆయన వచ్చి, అమ్మ ఈ ఈ పుస్తకంలో ఉన్న విషయాలు మీరైతే చెప్పగలరన్నారు. నేనెవరో ఆయనకు తెలియదు, ఆయన ఎవరో నాకు తెలియదు, నేను ఎలా నేను చెప్పగలనని మీరు ఎలా అనుకుంటున్నారు అన్నాను. ఎందుకో నాకు అనిపిస్తుంది అన్నారు. అయితే ఆ పుస్తకంలో ఏంటంటే మూడు ప్రపోజిషన్స్ మేడం బ్లవెట్స్కీ ఉన్నాయి. అందులో మొదటి ప్రపోజిషన్ ఏంటంటే చరాచర జగత్తంతా ఏకత్వంతో ఉన్నది, సర్వం ఖల్విదం బ్రహ్మ, ఒకే తత్వంతో ఉంది. ఆ తత్వాన్ని వర్ణించడానికి చేసే ఏ ప్రయత్నమైనా దాన్ని మరుగుజ్జు చేసినట్లే. సర్వం ఖల్విదం బ్రహ్మ అని బృహదారణ్యక ఉపనిషత్తులో చెప్పినట్టుగా ఇదంతా ఒక తత్వంతో ఉంది అని అది ఆ వన్నెస్ ని, నా ఇన్నర్ వన్నెస్, నాకు లోపల ఉన్న డిక్టేషన్ బయటది ఒకటే అయింది కనుక నేను స్టిక్ అయ్యాను. Theosophical Society ఆ లోపల సత్యాన్నే చెప్తోంది అని. ఆ రకంగా నేను Theosophical Society లో ఉన్నానండి.
Wonderful madam. So ఒక పుస్తకం కోసం, ఒక సర్వీస్ కోసం ఒక సొసైటీలోకి ఎంటర్ అయ్యారు. మీరు ఇప్పుడు చెప్పిన మాట మాటలో క్వశ్చన్ మేడం, ఆ అంత ఏకత్వంలో ఉంది అందరికీ తెలుసు, భగవంతుడు ఒక్కడే అని అందరికీ తెలుసు. కానీ మరి ప్రపంచమంతా మనుషులు అందరూ ఈ ద్వంద్వత్వం అనేది ఎందుకు క్రియేట్ అయిందంటారు మేడం?
అది నేను కొన్ని పుస్తకాలు ఆన్లైన్ లో ఈ మధ్య అంతా చెప్పానండి. అంతకు ముందు కూడా నాకు లోపల నుంచి థర్టీన్త్ ఇయర్ లోపలే నాకు వచ్చిన సందేహం క్లియర్ అయింది. దాన్ని మాటల్లో చెప్పడానికి త్రిపుర రహస్యం అనే గ్రంథంలో దత్తాత్రేయ స్వామి వారు పరశురాముడికి చెప్తారు. అందులో ఇదేం ఇదంతా అద్దంలో ప్రతిబింబం లాంటిది, అసలు ఈ జగత్ అనేది సృష్టించబడలేదు, ఇది భాసిల్లుతోందని చెప్పారు. అంటే ఇది ఇంద్రియాలకే గోచరం, మనస్సుకి ఇంద్రియాలకి తప్ప మనస్సుకు అతీతంగా జగత్తు లేదు అనే విషయం క్లియర్గా చెప్పారండి. అప్పుడు నాకు క్లారిటీ బాగా వచ్చింది. అంతకు ముందు నాకు తెలిసింది, కానీ అంటే by the different combinations of the light ఒక వస్తువుగా కనబడుతోంది అలా నా లోపల నుంచి నాకు వచ్చేది. కానీ నేను ఎక్కడా ఏమీ చదవలేదు అప్పటికి. నేను క్వశ్చన్ చేసుకుంటూ ఉండేదాన్ని, why these differences అలాగా. అలాంటి వాటికి వచ్చిన ఆన్సర్ అక్కడ క్లియర్ అయింది. అంటే ఇది భాసిల్లుతోంది మాత్రమే, దీనికి నిజమైన అస్తిత్వం ఉన్నట్టుగా ఇంద్రియాలతోటి మనం తెలుసుకుంటున్నాం. ఇంద్రియాతీతంగా జగత్తు లేనే లేదు, మనస్సు కూడా ఇంద్రియాలు లేకపోతే పనిచేయదు. అందువల్ల అంటే మనస్సు లేకపోతే ఇంద్రియాలు పనిచేయవు. అందుకని ఇంద్రియాలకి మనస్సుకి అతీతంగానే అసలైన సత్యం ఉంది. ఈ సత్యం అన్నది జగత్తు కావలుంది. నేను ఉన్నంత వరకు జగత్తుంది. ఈ నేనన్నది మనసు క్రియేట్ చేస్తుంది. నేను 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 శరీరాన్ని అనే ఒక మిథ్యాభావంతో మనం జీవిస్తున్నాం.
మరి ఈ మనస్సుకు అతీతంగా వెళ్ళి ప్రపంచం అంతా ఒకటే, విశ్వం అంతా ఒకటే, ఆ వన్నెస్ ని తెలుసుకోవడానికి మార్గం ఏంటి మేడం?
విచారణ. మనుషులు త్రిపుర రహస్యంలో చెప్తారు, ఏ ప్రక్రియ వల్ల ఆ తత్వం, ఆ సత్యం, ఆత్మజ్ఞానం అన్నది రాదు. దాన్ని ఏ పేరు పెట్టినా బ్రహ్మజ్ఞానం, ఆత్మజ్ఞానం, సత్స్వరూప జ్ఞానం, ఆత్మ, సత్యము, ఏ పేరు పెట్టినా అక్కడ త్రిపుర రహస్యంలో దృక్ అంటారు. ఏదైనా కూడా ఇది ప్రక్రియలతో వచ్చేది కాదు. అందుకే అన్కండిషనల్. ఒక వ్యక్తి హండ్రెడ్ సంవత్సర వంద సంవత్సరాలు ధ్యానం చేసినా ఆయన తిరిగి ధ్యానం నుంచి పైకి వచ్చేసరికల్లా ఆయన అదే స్థితిలో, ఎందుకంటే ఆయనకి విచారణ లేకపోతే ఏమీ జరగదు అంటారు. అందుకని అది త్రిపుర రహస్యంలో దత్తాత్రేయుల వారు క్లియర్ గా చెప్తారనమాట. అందుకని ఏ ప్రక్రియ వల్ల, ధనం వల్ల, దేని వల్ల ఇది వచ్చేది కాదు. ఇది కేవలంగా అన్కండిషనల్. ఒకటి విచారణ వల్ల కొంత హెల్ప్ అవుతుంది. అంటే who am I అని రమణ మహర్షి చెప్పినట్టుగా విచారణ అనే దాని వల్ల, అంటే అక్కడ ఏంటంటే మనం మనస్సు నిశ్చలం చేసినప్పుడే సమస్తమైన ఆ సత్యం అన్నది ఉంటుందండి. అక్కడే ఉంది, ఎక్కడి నుంచి తేక్కర్లేదు, మనలో ప్రకాశిస్తూనే ఉంది. ఆ మనస్సు అడ్డు అనమాట. అందుకే madam Blavatsky voice of the silence అనే పుస్తకంలో మనస్సు సత్యహంతకి అన్నారు. ఆ సత్యం అన్నది మనం నిరంతరం అదేంటంటే వ్యక్తం చెయ్యలేము, అనుభవైక వేద్యం అంటారు. అది మాటలతో చెప్పలేము, మనస్సుతో పట్టుకోబడదు. అటువంటి సత్యము అనుభవించకుండా అడ్డేది మనస్సే. మనం సాధన అంటున్నదంతా అడ్డులు తొలగించుకోవడమే. ఎందుకంటే అది నిరంతరం అక్కడ ప్రకాశిస్తూనే ఉంది. దాన్ని ప్రకాశింపచేయడానికి మనం ఏం ప్రయత్నం చేయక్కర్లే. మనం చేయాల్సిన ప్రయత్నం అంతా మనస్సు కల్పించే అడ్డులు తొలగించుకోవడమే.
అవును మ్యామ్, చాలా వండర్ఫుల్ గా చెప్పారు. అంటే ఇప్పుడు మన మనస్సు అనేది చాలా ఆలోచనలు ప్రతి క్షణం ఒక వందల వేల ఆలోచనలు క్రియేట్ చేస్తూ వెళ్తది. ఎప్పుడైతే మనం మనస్సును శూన్యం చేసుకుంటామో అప్పుడు మన విచారణ సత్యం యొక్క విచారణనే స్టార్ట్ అవుతుంది. Right madam?
మనస్సు ఉన్నంతసేపే విచారణ కూడా, అంటే ఒక హద్దు వరకు విచారణ, ఆ తర్వాత ఆ అనుభవమే ఉంటుందండి. మనస్సుతోటే, మనస్సు లేకపోతే నేను లేను. అందుకే నేను ధ్యానం చేస్తున్నాను అన్న దగ్గర ధ్యానం లేదు అక్కడ. ధ్యానం చెయ్యబడేది, చేసేది కాదు. నేనున్నంతసేపు ధ్యానం జరగదు.
Right, wonderful madam. మరి మీరు Theosophical Society ద్వారా ఎలాంటి సేవలు అందించారు మేడం?
అంటే వాళ్ళు నన్ను పిలుస్తూ ఉంటారు ఇక్కడ ఉపన్యాసం చెప్పమని. ఎక్కడ నన్ను ఒక ఫెడరేషన్ లెక్చరర్గా, అమ్మ నన్ను అందరూ ఇంగ్లీష్ బాగుందనేవారు కానీ తెలుగు బాగుందని అప్పట్లో ఉన్నటువంటి ఏసీ దొరగారని ప్రెసిడెంట్ గారని, నువ్వు నాలుగు చోట్లకి వెళ్ళి చెప్తే బాగుంటుంది అన్నారు. నేను సెంట్రల్ స్కూల్ టీచర్గా ఎనిమిదే సెలవులు ఉండేవి. ఆ ఎనిమిదింటిని వీటికే వాడుకునేదాన్ని. ఆయన తెలుగు బాగుంటుందంటే నాకు ఆశ్చర్యం కలిగింది. సరే అని అలా నాకు కూడా చెప్పడం అంటే ఇష్టమే, ఎందుకంటే నాలో కూడా ప్రతి ఒక్కరూ హెల్ప్ పొందాలి అన్న తపన చిన్నప్పటి నుంచి ఉంది. సో ఈ వాళ్ళకి ఇది ఎంత తెలిస్తే ఈ బాధల్లోంచి బయటపడతారు కదా, జ్ఞానం ఒక్కటే మనిషిని బాధల్లోంచి బయటపడేసేది అనే భావనతో అయితే నాకు దానికి హెల్ప్ అందుతూ ఉంటుంది. ఎందుకంటే ఈ ఈ టైప్ ఆఫ్ గ్యాదరింగ్తో ఎలా మాట్లాడాలి అనే ఒక హెల్ప్ అందుతూ ఉంటుంది ఎక్కడి నుంచో, ఆ రకంగా మాట్లాడుతూ ఉంటారు.
మరి పరమ గురువులతో ఎలా కనెక్ట్ అవ్వాలి, హయ్యర్ సోర్సెస్ తో, అండ్ వారి నుంచి సందేశాలు ఎలా తీసుకోవాలి మేడం? మీరు చెప్పారు కదా ఎక్కడి నుంచో గైడెన్స్ అందుతూ ఉంటది అని, సో అది ఆ ఎలా జరుగుతుంది మేడం, కొంచెం చెప్పగలరా?
ఇది ఇలా అని చెప్పలేను కానీ మేడం మేడం ఒకసారి అంటే మనలో నిస్వార్థత, ఎందుకనే theosophy is nothing but self sacrifice అన్నారు. మనలో స్వార్థం లేని స్థితి ఉంటే, అలాగే ఇతరులకి సహాయం చెయ్యాలి, ఎంత తన బాగు కూడా పట్టించుకోకుండా అనే స్థితి మనలో ఉన్నప్పుడు, ప్రేమ ఉన్నప్పుడు అది ఉంటుందండి. అలాంటి స్థితిలో అలాంటి వాళ్ళని వాళ్ళు వెతుక్కుంటూ ఉంటారట. నిస్వార్థంగా సాటి మానవులకి సహాయం చెయ్యాలనే తపన ఉంటే, మానవులే కాదు జంతువులు, వృక్షాలు అన్నింటికీ కూడా, అలాంటి వాళ్ళు వాళ్ళకి చీకటిలో దివిటీలా కనిపిస్తారట ఏ మూలనున్నా. సో వాళ్ళు కూడా అటువంటి వాళ్ళని వాహకాలుగా వాడుకుంటారు అని అంటారు. అలా అందుకనే మేడం బ్లవెట్స్కీని, కల్నల్ ఆల్కాట్ గారిని ఎంచుకున్నారట.
Theosophical Society గురించి ఇంకొంచెం ఆ మా మాకందరికి చెప్తారా మేడం? అంటే ఎలా ఫామ్ అయింది, దాని ద్వారా ఎలాంటి మెసేజెస్ ఈ హ్యూమానిటీకి అందించబడ్డాయి?
Theosophical Society అనేది అండి మహాత్ములు పరమ గురువుల ద్వారా, బిహైండ్ the curtain పరమ గురువులే. వాళ్ళు శతాబ్దాల తరబడి వెయిట్ చేశారట సరి అయినటువంటి పనిముట్లు కావాలని. పనిముట్లు అంటే వ్యక్తులే పనిముట్లు కదా. అలాగా మేడం బ్లవెట్స్కీ రష్యన్ వనిత, కల్నల్ ఆల్కాట్ గారు వాళ్ళకి దొరికారు, అమెరికన్. అయితే ఏమిటి అంటే వాళ్ళలో సత్య తపన, నిస్వార్థ సేవాపరత, గురు సేవా పరత్వం, ఈ లక్షణాలు ఉండబట్టి వాళ్ళని ఎంచుకున్నారు. అంటే అందువల్లనే, అంటే వాళ్ళకి ఇంకేమైనా ఉండొచ్చు, కానీ ఈ లక్షణాలే వాళ్ళకి కావలసిన లక్షణాలు కనుక. అందుకని మేడం బ్లవెట్స్కీ ద్వారా, కల్నల్ ఆల్కాట్ గారి ద్వారా దివ్యజ్ఞాన సమాజం పద్దెనిమిది వందల డెబ్బై ఐదో సంవత్సరంలో న్యూయార్క్ నగరంలో కొద్ది మంది సభ్యులతో స్థాపించబడి తర్వాత ఇండియా వచ్చారు. ఇండియా వచ్చాక వాళ్ళకి ముందు బొంబాయిలో, తర్వాత చెన్నై అడయార్ వచ్చేసరికల్లా this is the place అని ఇండికేషన్ దొరికిందనమాట. అయితే మేడం బ్లవెట్స్కీ పుట్టుక నుంచి సిద్ధురాలు, కానీ ఆవిడ సిద్ధురాలు కనుక తీసుకోలేదు. ఆవిడలో సత్యతపన, నిష్క నిస్వార్థమైన సేవాపరత, గురు సేవాపరత్వం ఉన్నాయని తీసుకున్నారు. ఆమెకి అక్కడ వచ్చేసరికల్లా మహాత్ముల నుంచి సందేశం వచ్చింది, this is అంటే ఇది చాలా స్పిరిచువల్లీ చార్జ్డ్ ల్యాండ్ అని. అప్పుడు ఇక్కడే హెడ్ క్వార్టర్ ఉంటే మంచిదని ఇంటర్నేషనల్ హెడ్ క్వార్టర్ని మద్రాసు నగరంలో, ఆనాడు మద్రాసు ఇప్పుడు చెన్నై అంటున్నాము, స్థాపించబడిందండి. అలాగే అప్పుడు సుబ్బయ్య శెట్టి అనే ఆయన ఒక ల్యాండ్ ఇవ్వడం, కొన్ని ఎకరాల స్థలం, ఆ విధంగా అక్కడ international head quarter. National head quarter ఏంటంటే బెనారస్లో కమచ్చా అనే ప్లేస్, మద్రాసులో అడయార్లో దివ్యజ్ఞాన సమాజం యొక్క అంతర్జాతీయ కేంద్రం స్థాపించబడింది. ఆ తర్వాత దివ్యజ్ఞానం యొక్క ముఖ్యంగా అంటే మహాత్ములు అనేవారు ఉన్నారు. మహాత్ములు ఎవరు? వాళ్ళు ఒకప్పుడు మనలాంటి మానవులే. వాళ్ళు ఎన్నో జన్మల్లో పరిపక్వత సాధించి ఉన్నతమైన స్థాయిని, ఇంకా ఏ రకమైనటువంటి దోషము లేని స్థితికి వెళ్ళిపోయారు. అంటే ఆల్మోస్ట్ వాళ్ళు ఆ కేవలంగా మానవాళి మీద ఉన్నటువంటి కారుణ్యంతో జన్మ తీసుకున్న వారనమాట. మానవాళిని ఒక హెల్పింగ్ హ్యాండ్ ఇచ్చి ఉన్నత స్థాయికి తేవాలని వాళ్ళు తిరిగి మానవ జన్మలోకి వచ్చిన వాళ్ళనే మనం మహాత్ములని, యాడెప్ట్స్ అని, మాస్టర్స్ అని, జగద్గురువులని, హైరార్కీ అని, అంటే సోదర శ్వేత సోదర బృందం అని ఇలా వ్యవహరిస్తామండి. వాళ్ళ సంకల్పంతో వాళ్ళు ఏమనుకున్నారంటే ఇది తర నెక్స్ట్ జనరేషన్స్ కూడా వెళ్ళాలంటే ఒక సొసైటీగా ఫామ్ చేయడం అవసరం అనిపించి అలాగ దివ్యజ్ఞాన సమాజాన్ని, ఎందుకంటే నహి జ్ఞానేన సదృశం పవిత్రమిహ విద్యతే అని భగవంతుడైన కృష్ణుడు భగవద్గీతలో చెప్పినట్టుగా జ్ఞానం వల్లనే మనిషి శ్రేయస్సు ఉంటుంది. అందుకని ఆ జ్ఞానాన్ని అందించడానికి వాళ్ళు మేడం బ్లవెట్స్కీని, ఆల్కాట్ గారిని పనిముట్లుగా తీసుకోవడం, వాళ్ళు ఎంత నిస్వార్థ సేవాపరులో వాళ్ళ లైఫ్ చదివితే మనకు అర్థమవుతుంది అనమాట. ఆల్కాట్ గారు కూడా కావ్యకంఠ గణపతి ముని గారు ద్వాదశ గణపతుల్లో ఆయన ఒక గణపతి అన్నారు, ఎందుకంటే అటువంటి ఆయన జన్మ అలాంటిదని. అదేవిధంగా భాష రాకపోయినా అప్పటికి ఏ వెహికల్స్ లేవు, అయినా ఆయన ఒక గుర్రబ్బగ్గి తయారు చేసుకుని ఆజానుబాహుడు, అందులో ఇంత గొప్పదైన దివ్యజ్ఞానం స్ప్రెడ్ చేయాలని అడవుల్లో కూడా ఉండిపోయేవారట, క్రూర మృగాల మధ్యలో. మహాత్ములే ఆయన్ని మెచ్చుకున్నారు. తిండి దొరికినా దొరకకపోయినా, నిద్ర ఉన్నా లేకపోయినా అకుంఠితమైన దీక్షతో దివ్యజ్ఞాన వ్యాప్తి చేశారు అని. అలాగా దివ్యజ్ఞాన సమాజం అన్నది స్థాపించబడింది. దివ్యజ్ఞాన సమాజం ముఖ్యంగా మహాత్ములు అనే వాళ్ళు ఉన్నారని, దైవానికి కూడా ఒక ప్రణాళిక ఉన్నదని, అలాగే పరిణామం అన్నది ఉందని, అలాగనే కర్మ సిద్ధాంతము, పునర్జన్మ సిద్ధాంతము, ఇలాంటివన్నిటినీ మొత్తం మానవాళంతటికి, ఇక్కడ మానవాళంతా ఒక యూనిట్ అండి, అమెరికన్లా మరో దేశం వాళ్ళ అన్న భేదం లేదు, అందరూ ఒక్కటే. అందుకని ఈ జ్ఞానం అంతా అంతటికి పశ్చిమ దేశాల వాళ్ళకి కూడా వెళ్ళాలి అన్ అనే భావంతో దివ్యజ్ఞాన సమాజాన్ని స్థాపించడం జరిగింది. అలాగే మానవులకి కనబడే దృశ్య శరీరమే కాక ఎన్నో అదృశ్య శరీరాలు ఉన్నాయి, దృశ్య లోకమే కాక ఎన్నో అదృశ్య లోకాలు ఉన్నాయి. ఇలాంటి విషయాలన్నీ దివ్యజ్ఞానం మానవాళికి తెలియజేస్తుంది.